Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. నేనైతే రెడీ అయ్యి మా వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాను. ఇంకైతే వచ్చామండి. మేమైతే ఏ గుడి దగ్గరికి వెళ్ళము, ఎప్పుడు బయట ఆరు బయట ఇలా పుట్టలు ఉంటాయి కదండి, ఆ పుట్ట దగ్గరికి వెళ్తాం. అయితే బురద అసలు కాలు అయితే దిగిపోతున్నాయండి. అస్సలు ఎలా అంటే అలా నేను ఇంకా పైకంతా ఎగ్గట్టుకొని నేనైతే పూజ చేసి వచ్చాను. అందుకని వీడియో అయితే సరిగ్గా తీయడానికి కుదరలేదండి ఈసారి. ఎందుకంటే వానలు అసలు ఇంతంత లోతుని కాలన్నీ దిగిపోతున్నాయి. కానీ మాకు ఎప్పుడు అదే అలవాటు కదని చెప్పి మేము అలా వెళ్ళామన్నమాట. అయితే పూజ అయితే బాగుంది, పుట్టగట్ట అన్ని రంధ్రాలు బాగానే ఉన్నాయి. చక్కగా పూజ చేసుకున్నాం ఫ్రెండ్స్. మీ అందరూ బాగున్నారు కదా, నేను కూడా బాగున్నానండి. ఇప్పుడే పుట్టకాడ నుంచి ఇంటికి వచ్చాను అనమాట. అయితే ముందు ఎప్పుడు కూడా మేము అన్నం కూరలు అన్నీ వండేసి భగవంతుడికి నివేదిక చేసి పుట్టకి వెళ్తాం. కానీ ఈరోజు ఏమైందంటే నాకు అసలు వంట చేయలేదు, ఇప్పుడు చెయ్యాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.